హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే నేను ఈరోజు హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్తున్నాను. సో ఇప్పటికీ నా కారు సిఎన్జి ఫిట్టింగ్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది కదా. ఈరోజు మైలేజ్ ఎంత వస్తుంది, ఎలా ఉంటుంది, కారులో ఉన్న ప్రాబ్లం ఉందా లేదా సిఎన్జి మైలేజ్ ఎంత వస్తుంది, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఎంత అవుతుంది అనేది ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే ఈ వీడియోలో మనం ట్రావెల్ చేస్తూ మాట్లాడుకుందాం. ఏంటంటే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది కూడా దీనిలో వీడియోలో మీకు షేర్ చేస్తాం. రండి, ఇప్పుడు మన రీడింగ్ని జీరో చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాను, రండి ఫ్రెండ్స్. రీడింగ్ చూస్తున్నారుగా, total reading eight zero seven four three, nine kilometer ఉంది. నేను జస్ట్ సిఎన్జి ఫిల్ చేయించుకొని వచ్చాను. అంటే స్టేషన్ నుంచి నా హౌస్ దగ్గర రావడం నైన్ కిలోమీటర్స్. సో మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అవుదాం. సిఎన్జి ఎంత ఉందో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి ఫ్రెండ్, సిఎన్జి ఫుల్ ఉంది. సో ఇప్పుడు మనం స్టార్ట్ అవుదాం. ఫుల్ ఉంది, రీడింగ్ చూస్తున్నారు కదా, eight zero seven four three nine kilometers. So చూద్దాం మనం ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత విజయవాడ విజయవాడ చేరుకోవడానికి ఎంత అవుతుంది, ఏంటి, ఎన్ని కిలోమీటర్లకి మనం ఎంత సిఎన్జి ఫిల్ చేసామో చూద్దాం. ఓకే, మనం స్టార్ట్ అవుదాం ఫ్రెండ్స్. ఓకే ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నాం, మనం వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు మేము
బయలుదేరాను ఇప్పుడే. చూద్దాం ఎంత మైలేజ్ వస్తుంది, ఎంత సిఎన్జి అవుతుంది నేను చూద్దాం ఒకసారి. పెట్రోల్ కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ కొట్టించాను ఫ్రెండ్స్, ఫైవ్ హండ్రెడ్ కన్నా ఎక్కువ లేదు ట్యాంక్లో. ఓకే, దారిలో వెళ్తూ మాట్లాడుకుందాం. హాజీ ఇప్పుడే మనం ఓఆర్ఆర్ కిందకి దిగామండి. ఎగ్జిట్ లెవెన్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పటికి ఒక డెబ్బై కిలోమీటర్లు ట్రావెల్ చేసాం. చూడండి, ఇప్పుడు కిలోమీటర్లు చూపిస్తాను మీకు ఒకసారి. చూస్తున్నారుగా, సెవెంటీ కిలోమీటర్స్ దాకా వచ్చాము. సిఎన్జి చూద్దాం ఎంత ఉందో ఇప్పుడు. చూస్తున్నారు కదా, త్రీ పాయింట్స్, అంటే ఒక పాయింట్ డౌన్ అయింది. టైం ఎగ్జాక్ట్గా ఇప్పుడు సిక్స్ ఫార్టీ వన్ అవుతుంది. చూద్దాం ఇంకెంత సి ఎన్ని కిలోమీటర్ల వరకు వస్తుందో మిగతా సిఎన్జి. నా ఇంకా చూపించాలి ఇప్పుడు. మిగతాది ఇంకా త్రీ పాయింట్స్ చూసారు కదా, త్రీ పాయింట్స్ ఉంది. యాక్చువల్గా నా కార్ సిఎన్జి కెపాసిటీ వచ్చేసి నార్మల్ గ్యాస్ ఉంటే కనుక ఎయిట్ టు నైన్ కేజీస్ దాకా ఫిల్ అవుతుంది. బాగా ఎక్కువ ప్రెషర్ కనుక ఉండుంటే కనుక నైన్ పాయింట్ ఫైవ్ అలా ఎక్కుతుంది. బట్ నా ప్రజెంట్ నా ట్యాంక్ ఫుల్ అయింది కదా, nine K eight to nine K Gs మధ్యలో ఉంది. అంటే ఎయిట్ పాయింట్ సెవెన్ అలా కేజీస్ ఎక్కింది నాకు. చూద్దాము ఈ ప్రెషర్తో మనం ఎక్కడ దాకా వెళ్ళొచ్చు అనేది చెక్ చేద్దాం. ఇప్పుడే ఓఆర్ఆర్ దిగాము. నేను మ్యాక్సిమం ఎయిటీ టు నైంటీ స్పీడ్లోనే వెళ్తున్నాను, ఎందుకంటే మా ఫ్యామిలీ ఉన్నారు, పిల్లలు కూడా ఉన్నారు. సో మనం సేఫ్గా వెళ్ళడం బెటర్. సేఫ్గా వెళ్ళాలంటే మ్యాక్స్ ఎయిట్ టు నైన్, అంతకన్నా స్పీడ్ ఎక్కువ వెళ్ళడం మంచిది కాదు. సో నా సజెషన్ కూడా ఏంటంటే మీరు ఎవరైనా అలా సిఎన్జి వెహికల్ కనుక వాడితే ఎయిటీ వెళ్ళండి. ఇప్పుడు ఎందుకంటే కొత్త వెహికల్స్ అయితే కనుక కంపెనీ వెహికల్స్ అంటే కంపెనీ బ్రాండెడ్తోనే వచ్చే సిఎన్జి ఫిట్టింగ్స్ అయితే ఏదైతే ఉందో అవి ఎయిటీకి లాక్ చేసేస్తున్నారు అనుకుంటా. అంటే కొంతమంది చెప్పారు ఎయిటీతో లాక్ అయ్యి వస్తుంది అని చెప్పి. అది ఎంతవరకు నిజమో కరెక్ట్ నాకు తెలియదు ఫ్రెండ్. మీకు ఎంతవరకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అది నిజమో కాదో.
నేను చెప్పే సజెషన్ ఏంటంటే, మీరు కనుక ఒకవేళ సిఎన్జి ఫిటెడ్ కార్ వాడితే కనుక సిఎన్జీలో వెళ్తున్నప్పుడు maximum eighty to eighty to ninety అంతకన్నా ఎక్కువ వెళ్ళొద్దు ఫ్రెండ్స్. సేఫ్గా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనం జాగ్రత్తగా వెళ్తే సరిపోదు, అవతల వాళ్ళు కూడా జాగ్రత్తగా రావాలి. సో మనం కంట్రోల్గా వెళ్ళాలి కదా అంటే నేను చెప్పే రికమెండేషన్ ఏంటంటే ఎయిటీ టు నైంటీ స్పీడ్లో వెళ్ళడానికే ప్రయత్నించండి, అంతకన్నా స్పీడ్ ఎక్కువ వెళ్ళొద్దు. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇలాంటి సమ్మర్ టైంలో మీరు డే జర్నీ కన్నా ఈవినింగ్ పూట కానీ ఎర్లీ మార్నింగ్ కానీ జర్నీ చేయండి. దానివల్ల ఏంటంటే మనకి కొంచెం మైలేజ్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే సమ్మర్ టైంలో బండి చాలా వేడి ఉంటుంది, మీరు ఎంత ఏసీ పెట్టినా కూడా బండి కూల్ అవ్వదు. సో దానివల్ల ఏంటంటే మైలేజ్ తగ్గిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే కంటిన్యూగా కంప్రెసర్ రన్ అవుతూ ఉంటుంది, కూల్ చేయడానికి ట్రై చేస్తుంది. సో మీకు బండి ఎంత కూల్ చేద్దామని ట్రై చేసినా కూడా కూల్ అవ్వదు. సో నా సజెషన్ ఏంటంటే మ్యాక్సిమం ఈవినింగ్ టైం కానీ ఎర్లీ మార్నింగ్ టైంలో ట్రావెల్ చేయండి. దానివల్ల ఏంటంటే కొంచెం బండి కూడా ఒక పాయింట్ టూ పాయింట్స్ సరిపోతుంది కూల్ పెట్టుకొని ఏసీ పెట్టుకొని రన్ చేయడానికి. దానివల్ల మీ వెహికల్ కూడా కండిషన్ బాగుంటుంది, మీరు కూడా జర్నీ ఈజీగా ఉంటుంది. ఎందుకంటే సమ్మర్ సమ్మర్ టైం కదా, ఆఫ్టర్నూన్ టైం లెవెన్ ఆ టైంలో మనం ట్రావెల్ చేయడం వల్ల బయట ఎండకి వేడికి ఎంత ఏసీ పెట్టినా కూల్ అవ్వదు. సో అది బెటర్ నా ఉద్దేశం. బెటర్ నా నా ఉద్దేశం ఏంటంటే ఆ టైంలో వెళ్తే మీకు బండి కూల్గా ఉంటుంది, మీకు టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది, యాజ్ వెల్ యాజ్ మైలేజ్ కూడా వస్తుంది. సో నేను చెప్పే సజెషన్ అది. మరి మీకు మీకు మీ వెహికల్ కండిషన్ ఎలా ఉంది, సిఎన్జి మీ సిఎన్జి వాడేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది మీకు టెంపరేచర్ బాగానే కంట్రోల్ అవుతుందా, మైలేజ్ ఎలా వస్తుంది, మీరు ఏ వెహికల్ వాడుతున్నారో మీరు. నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు ఫ్రెండ్స్, దగ్గర దగ్గర సూర్యాపేట దగ్గరికి వచ్చాము. సిఎన్జి చూసారు కదా, రెండు పాయింట్లు ఉంది. నెక్స్ట్ సిఎన్జి పెట్రోల్ బంక్ కనబడుతుంది కదా, ఆ భారత్ పెట్రోలియం చూపించు జియా, భారత్ పెట్రోలియం అనేది సిఎన్జి. మనం చూద్దాం ఇప్పుడు అక్కడ సిఎన్జి ఉందో లేదో చూసి టాప్అప్ చేసుకుందాం.
చూసారుగా ఫ్రెండ్స్, సిఎన్జి టాప్అప్ చేయించాను. కిలోమీటర్లు కూడా చూశారు కదా, ట్యాంక్ ఫుల్ అయింది. మళ్ళీ ఎన్ని కేజీల కింద మీరు కూడా చూశారు కదా వీడియోలో చూపించినట్టు ముందుగా. ఇది నకిరేకల్ దగ్గరగా ఉంది ఫ్రెండ్, అంటే సూర్యాపేట దగ్గరలో సెకండ్ టోల్ గేట్. అంటే విజయవాడ హైదరాబాద్ టు విజయవాడ వెళ్తున్నప్పుడు సెకండ్ టోల్ గేట్, ఓఆర్ఆర్ దాటిన తర్వాత నుంచి సెకండ్ టోల్ గేట్కి ముందు ఉంటుంది. కావాలంటే ఇప్పుడు మీకు మళ్ళీ సెకండ్ టోల్ గేట్ వస్తే అది కూడా మీకు చూపిస్తాను నేను. Toll gate toll gate board కూడా కనబడుతుంది, చూడండి ఒకసారి. గేట్ రాబోతుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. జస్ట్ టోల్ గేట్కి టూ కిలోమీటర్ ముందే సిఎన్జి అవైలబుల్ ఉంటుంది మెగా గ్యాస్ వాళ్ళది. ఫ్రెండ్స్, ఇక్కడ ఎప్పుడు నాకైతే ఇప్పటి వరకు ఎప్పుడు ప్రాబ్లం జరగలేదు, ఎప్పుడు గ్యాస్ దొరుకుతూనే ఉంది. నేను ఎప్పుడు వెళ్ళినా ఇక్కడే ఫిల్ చేసుకుంటాను. ఇక్కడ ఫిల్ చేసుకొని డైరెక్ట్ ఇంకా విజయవాడలో మా హౌస్ ఉన్న ఏరియాలో ఉంటుంది, ఉన్న ఏరియా వరకు మరి నాకు గ్యాస్ సరిపోతుంది. చూద్దాం, ఈరోజు ఇప్పుడు ఫిల్ చేశాను కదా, మీరే చూడొచ్చు గ్యాస్ సరిపోతుందో లేదా. నెక్స్ట్ మళ్ళీ కొట్టించాల్సిన అవసరం తెలియదు, చూద్దాము. నాకైతే ఇక్కడ గ్యాస్ కొట్టించినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ ప్రెషర్ కూడా ఎక్కువ ఉంటుంది. చూ కనబడుతుంది కదా టోల్ గేట్ బోర్డులు. టోల్ గేట్ ఇంకా five hundred meters, one kilometre five hundred meters ఉంటుంది సెకండ్ టోల్ గేట్. ఈ టోల్ గేట్ పేరు వచ్చేసి చూపిస్తాను మీకు. టోల్ గేట్ పేరు ఎక్కడ వస్తుంది అనేది చూస్తానండి. ఇది కోర్ల పహా కోర్ల పహాడ్ ప్లా ప్లాజా. ఇది Korlapadu plaza, Korlapadu toll gate friends. ఇది కనబడుతుంది కదా మీకు వీడియోలో చూస్తున్నట్టు. ఇక్కడ దగ్గర దగ్గర నూట అరవై కిలోమీటర్ల దాకా పడింది ఫ్రెండ్స్. నేను స్టార్ట్ అయిన సో బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం బ్రేక్ తీసుకున్నాను. చూస్తున్నారుగా ఇదంతా సూర్యాపేట. ఇప్పుడు నైన్ సిక్స్టీన్ అవుతుంది టైము. టైం చూపించు, నైన్ సిక్స్టీన్ అవుతుంది ఫ్రెండ్స్ టైము. ఇప్పుడు దాకా కిలోమీటర్లు రీచ్ అయింది ఎంతంటే ఇప్పటికి one seventy eight kilometres reach అయ్యాం ఫ్రెండ్స్. ఇంకా నాకు తెలిసి ఇంకొక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దాకా ఉంటుంది, అది ఉండొచ్చు. మనం అలా ట్రావెల్ చేస్తుంది దూరం చూస్తున్నారు కదా. ఇంకా ఇది ఫుల్ ట్యాంక్ ఉంది ఫ్రెండ్స్. సిఎన్జి ఇంకా ఫుల్ ట్యాంక్ ఉంది ఫ్రెండ్స్.
ప్లాజా వరకు వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పటికి రెండు వందల డెబ్బై కిలోమీటర్ల వరకు మనం జర్నీ చేసాము. చూశారు కదా, ఇంకా రెండు పాయింట్లు ఉంది సిఎన్జి. ఇంకోటి మీకు ఒక విషయం చెప్పాలి, నాకు కింద కామెంట్స్లో ఒకళ్ళు పెట్టారు, మన సిఎన్జి సర్వీస్కి వెళ్ళినప్పుడు డబ్బులు ఎంత అవుతుంది అని. యాక్చువల్గా సిఎన్జి సర్వీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు స్పార్క్ ప్లగ్లు చెక్ చేస్తున్నారు ఫ్రెండ్స్. స్పార్క్ ప్లగ్ చెక్ చేసి ఒకవేళ అవి ఏమైనా బాగోకపోతే మారుస్తున్నారు. ఆ స్పార్క్ ప్లగ్ చేంజ్ చేసి లేదా ఎయిర్ ఫిల్టర్ కానీ ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎయిర్ ఫిల్టర్ కూడా మారుస్తారు. ఎందుకంటే ఖచ్చితంగా మనం సర్వీసింగ్ చేసాను ఉండాలి, లేదా సర్వీసింగ్ అని చేసుకోవాలి, లేకపోతే వాళ్ళు అవి ఏం చేయరు. ఎందుకంటే బండి కండిషన్లో ఉండాలి అన్నది వాళ్ళ ఉద్దేశం. ఎందుకంటే మనం చెప్తాం కదా మైలేజ్ రావట్లేదు, ఇది రావట్లేదు అని. సో అది చెప్పినప్పుడు వాళ్ళు ఎయిర్ ఫిల్టర్ అవి చెక్ చేస్తారు. ఈ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మార్చుకోవాలంటారు, లేకపోతే వాళ్ళు చేయరు. సో దీనికోసం నాకు ఒకసారి ఎయిర్ ఫిల్టర్ను స్పార్క్ ప్లగ్ చేంజ్ చేశారు. ఈ రెండు చేంజ్ చేసినందుకు నాకు ఒక పన్నెండు వందల రూపాయల వరకు తీసుకున్నారు ఫ్రెండ్స్. అది స్పార్క్ ప్లగ్లు అయితే చేంజ్ చేస్తారు, ఖచ్చితంగా చెక్ చేస్తారు, చూసి బాగోపోతే మారుస్తారు. కాకపోతే నార్మల్గా మనం పెట్రోల్ మీద నడిచినప్పుడు స్పార్క్ ప్లగ్ల కన్నా సిఎన్జి మీద స్పార్క్ ప్లగ్లు ఎక్కువగా పోతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే స్పార్క్ అనే స్పార్క్ ప్లగ్ అనేది చాలా ఎక్కువ రన్ అవుతూ ఉంటుంది సిఎన్జిలో పెట్రోల్తో కంపేర్ చేస్తే. అయితే ఈ కామెంట్ ఎవరో ఒకళ్ళు అడిగారు, పేరు గుర్తులేదు ఫ్రెండ్స్. సో అతనికి నేను కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఇలాంటి విషయాలు ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే వాళ్ళకి నా వీడియోని షేర్ చేయండి. అలాగే నా వీడియోలో కనుక కంటెంట్ కనుక మీకు నిజంగా నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి, ఇంకా మనం రీచ్ అవ్వలేదు మన డెస్టినేషన్కి. వన్స్ డెస్టినేషన్ రీచ్ అయిన తర్వాత అప్పటికి ఎన్ని కిలోమీటర్లు రీచ్ అయ్యా, జర్నీ చేసాం, ఎంత సిఎన్జి ఉందనేది కూడా మీకు చూపిస్తాను. లాస్ట్లో మీకు నా వర్డిక్ట్ కూడా చెప్తాను. అంటే లైక్ మనం ఎంత ట్రావెల్ చేసాం, ఎంత సిఎన్జి ఫీజు చేయించామని. యాక్చువల్గా నేను స్టా స్టార్టింగ్ C N G full tank చేయించినప్పుడు మీకు చూపించలేదు ఫ్రెండ్స్, సారీ, అది కుదరలేదు ఆ టైంకి. ఫోను ఫోన్ చిన్న ప్రాబ్లం వచ్చింది, దానివల్ల నేను చేయలేకపోయాను. సో నీకు మొత్తం చెప్తాను, నేను ఎంత పే చేశాను అనేది నా దగ్గర ఉంది కాబట్టి నేను ఒకసారి చెప్తాను మీకు. నాకు తెలిసినంత వరకు నేను అనుకోవడం అయితే ఒక థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అవుతుంది మనకి. టోటల్ గ్యాస్ ఎంత అయింది, ఎంత మైలేజ్ వచ్చిందో లాస్ట్లో మీకు చెప్తాను, చూస్తాను.
వచ్చేసా.
అరవద్దు ఫ్రెండ్స్, ఫైనల్గా డెస్టినేషన్కి వచ్చేసాము. చూసారుగా టోటల్ త్రీ ట్వంటీ కిలోమీటర్స్ వచ్చింది. ఇప్పుడు గ్యాస్ చూడండి, ఒక పాయింట్ ఉంది. అంటే టోటల్గా మనకి మొత్తం గ్యాస్ అయిపోగా ఇంకొక పాయింట్ ఉంది, అంటే రెండు కేజీల వరకు ఉండొచ్చు ఫ్రెండ్స్. రెండు నుంచి త్రీ కేజీస్ వరకు ఉండొచ్చు గ్యాసెస్. చూసారుగా టోటల్గా త్రీ ట్వంటీ పాయింట్ సిక్స్ డెస్టినేషన్కి వచ్చేసాము. ఇప్పుడు మీకు మొత్తం అసలు ఎంత అయింది ఏంటి అనేది మీకు నేను సపరేట్గా చెప్తాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా వీడియోలో మనకి ఎంత మైలేజ్ వచ్చింది, ఎంత బాగా వచ్చాం, సిఎన్జి ఎంత ఖర్చు అయింది ఇప్పుడు మీకు చెప్తాను. నేను స్టార్టింగ్ కొట్టినప్పుడు eight point eight hundred ten rupees friends, అంటే ninety six per K G, ninety six per K G తరపున ఎనిమిది పాయింట్ ఫోర్ కేజెస్ ఎక్కింది నాకు దగ్గర దగ్గర. Eight point four kgs C N G fill చేయించాను. ఫుల్ ట్యాంక్ చేయించినప్పుడు అక్కడ ప్రెషర్ కొంచెం తక్కువగానే ఉంది. So eight point four kgs fill అయింది. తర్వాత అక్కడి నుంచి మధ్యలో మీరు చూశారు కదా, ఫైవ్ not seven rupees దాకా కొట్టించానంటే లైక్ నడిచానంటే ఫైవ్ పాయింట్ ఫోర్ కేజీస్ దాకా, అంటే eight point four five point అంటే దగ్గర దగ్గరగా ఎట్లా అనుకున్నా eight point four five point five five point four thirteen fourteen kgs ఎక్కింది. తర్వాత మనం డెస్టినేషన్ రీచ్ అవ్వగానే మనకి ఇంకా ఒక పాయింట్ ఉందంటే ఇంకా టూ పాయింట్ ఫైవ్ కేజీస్ దాకా వేసుకోవచ్చు. So two point five kgs ఉంటే లెవెన్ పాయింట్ ఫైవ్ సంథింగ్ వస్తుంది. Eleven point five something eleven point five అంటే మనకి టోటల్ అయిన ఖర్చు లెవెన్ హండ్రెడ్ సమ్ చేంజ్ ఉంటుంది. లైక్ ట్వెల్వ్ హండ్రెడ్ వేసుకోండి మ్యాక్సిమం. అక్కడి నుంచి ఇక్కడ దాకా మనకి త్రీ ట్వంటీ కిలోమీటర్స్కి అయిన C N G cost. So twelve kilometres అంటే యావరేజ్గా మనకి త్రీ ట్వంటీ కిలోమీటర్స్ ప్రకారం మనం మైలేజ్ కనుక చూసుకుంటే ట్వంటీ ఎయిట్ దాకా మైలేజ్ వచ్చింది. చూసారు కదా, ఆఫ్టర్ లాంగ్ రన్ తర్వాత కూడా మనకి మైలేజ్ బాగానే ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు. నేను స్పీడ్ కూడా ఎయిటీ టు నైంటీ మధ్యలోనే వెళ్ళాను. మీకు చెప్పాను కదా వీడియోలో చెప్పినట్టు నేను ఫ్యామిలీ ఉన్నారు, సో మనం ఆ స్పీడ్లో వెళ్తేనే బెటర్ అని నా ఉద్దేశం. సో ఈ వీడియోలో మొత్తం మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా అందించానని అనుకుంటున్నాను. సో మీకు గనక ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. నేను కనుక ఆ కామెంట్స్ రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. లేదంటే ఎక్కువ మంది ఒకే రకమైన దాని మీద కామెంట్స్ కనుక ఎక్కువ చేయగలిగితే దాని మీద ఒక వీడియో కూడా చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. సో మీకు కనుక ఈ వీడియోలో కంటెంట్ మొత్తం మీకు పూర్తిగా నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you.